ఫ్రెండ్స్, ఈ మేక అయితే 8000 లాభం వచ్చింది. ఫ్రెండ్స్ హాయ్ అందరికీ. మేకను ఎంత రేటుకి అమ్మామో ఈ వీడియో చివరిలో చెప్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. మా లాంటి పల్లెటూరు ప్రాంతాల్లో ఎక్కువ ఆదాయం దొరుకుతుంది అంటే ఇలాంటి మేకలు కానీ కోళ్ళు కానీ అమ్మినప్పుడే మాకు ఎక్కువ ఆదాయం దొరుకుతుంది. అలాగే మేమైతే ఒక మేకను అమ్మేసాము. అమ్మిన తర్వాత ఆ మేక చేసే చేష్టలు అయితే చూడలేకపోయాము. నాకైతే ఎందుకు అమ్ముతున్నాం అబ్బా అన్నట్టయితే అనిపించింది. కానీ తప్పదు కదా, ఇంట్లో ఖర్చుల ఆదాయం కావాలంటే అమ్మాల్సిందే. మేము అమ్ముతున్నామని వాళ్ళతో డిస్కషన్ చేసామో లేదో కానీ ఆ మేక అయితే ఎలా బిహేవ్ చేస్తుందో చూడండి. మా అమ్మ అయితే ఇలా అంటుంది, ఎప్పుడు కూడా ఇలా బిహేవ్ చేయదు, ఈ రోజు ఎందుకు అబ్బా ఇలా బిహేవ్ చేస్తుంది అనుకుని మాతోనైతే అంటుంది. అంతెందుకు, రోజు మేపే మా డాడీనే ఆ మేక ఎలా పొడిచేస్తుందో చూడండి. గైస్, మేక అయితే ఎందుకు అలా బిహేవ్ చేసిందో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఫైనల్ గా మేమైతే ఎలాగో ఒకలాగా మేకనైతే అమ్మేసాము. ఈ మేకనైతే మేము 10,000 కొనేసి 18,300 అయితే అమ్మేసాము. ఈ రేటు మీకు వర్తా కాదా కామెంట్ చేయండి. గైస్, మా village lifestyle మీద మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి.